హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. ఈరోజు మొహరం సందర్భంగా మన మిర్చియాడికి సెలవండి. అందరికీ కొంతమంది మనకి ముస్లిం సోదరులు ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళ వాళ్ళ కోసం అయితే మొహరం శుభాకాంక్షలు అందరికీ ఉన్నాం. ముందుగా ఈరోజు మార్కెట్ రేట్ ఏంటంటే మార్కెట్లో ఈరోజు కూడా బేరాలు జరిగి ఉన్నాయి. అలాగే ఈరోజు మిర్చియాడికి ఈరోజు కూడా దిగుమతులు వచ్చి దాదాపుగా రెండు మూడు వేలు బస్తాలు వచ్చి ఉంటాయి. ఎందుకంటే రాత్రి కూడా మీకు వీడియో పెట్టా చూసారు లేదో, దిగుమతి బళ్ళు వస్తూనే ఉన్నాయి మన మిర్చియాడికి అయితే. అలాగే మిర్చియాడిలో వచ్చేసరికి అయితే స్టాకులు ఉన్నాయి ఎక్కువ. స్టాక్కి స్టాకులు దాదాపుగా ఇరవై ముప్పై నలభై వేలు దాకా ఉంటాయి స్టాకులు ఉంటాయండి. స్టాకులు ఉన్న కొట్లలో ఎక్కువ ఉన్న కొట్లలో చాలా దగ్గర బేరాలు చూపించారు. ఇగో చూస్తున్నారుగా, ఇక్కడ కూడా ఉన్నాయి ఈ లైన్ లైన్ బారు బారు స్టాకులు ఉన్నాయండి చాలా చోట్ల. అదిగో చూస్తారు, ఈ లైన్ లైన్ బారు బారు స్టాకులు ఉన్నాయి. ఇదిగో చాలా ఇలాగే చాలా కొట్లలో స్టాకులు వచ్చి ఉన్నాయన్నమాట మన మిర్చి యార్డ్లో. అలాగే ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదండి. మరి ఎందుకు చేయట్లేదు కానీ ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది నా ఛానల్కి. అదొక్కటే మీ నుండి నేను రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకైనా చూసినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మనం డైలీ మన గుంటూరు మిర్చి యార్డ్ కోసం అందిస్తుంటాను. ఆల్రెడీ ఈరోజు వీడియో పెట్టా కూడా మీకు బేరాలు జరుగుతున్న విషయం అయితే ఒక్క కొట్లోనే తీసానులే, కాకపోతే అన్ని కొట్లలో తీయలేదు. అలాగే అన్ని కొట్లలో కొన్ని కొన్ని కొట్లలో బేరాలు జరిగాయి ఈరోజు కూడాను. నెక్స్ట్ అలాగే మార్కెట్ డిమాండ్ ఏంటంటే థర్టీ ఫోర్ అయితే పదహారు వేల ఐదు వందల వరకు మార్కెట్ డిమాండ్ వెళ్ళిందండి. అంతే కాయలు బట్టి మామూలుగా అయితే రోజు పదహారు పదిహేను పదహారు అనేది చెప్తున్నానులే, క్వాలిటీ లేదు కాబట్టి ఆ రేటు చెప్తున్నాను. క్వాలిటీ ఉన్నది కాబట్టి పదహారు ఐదు వందలు వేసారు. సోమవారం చూసారుగా కాయలు పెట్టాను, ఆ వాండర్ గారిని కూడా పెట్టాను. ఆయన అందరికీ మీకు తెలుసు వాండర్ గారు. పదహారు వేల ఐదు వందలు అమ్మారు సూపర్ డీలక్స్ థర్టీ ఫోర్. ఆ విధంగా మార్కెట్లో డీలక్స్ కాయ ఉంటే మంచి రేటుకి పోతుంది, పర్వాలా. అది మీడియం మీడియం బెస్ట్ అయితే కొద్దిగా స్లోగానే మార్కెట్ అయితే నడుస్తుందండి. మీడియం మీడియం బెస్ట్ వచ్చి ఈ మీడియం మీడియం బెస్ట్లకి అలాగే కొంత డిమాండ్ లేదు. అలాగే మరి ఈ మధ్యన న్యూస్ వచ్చింది కొత్తగా, మరి మీరు విన్నారా లేదే కానీ చాలా బళ్ళు రిటర్న్ వచ్చి అంట. ఆరు నెలలు షిప్ షిప్లో ప్రయాణించి ఆరు నెలల తర్వాత మళ్ళీ ఆయన రిటర్న్ పంపిస్తే మళ్ళీ ఆరు నెలలు సంవత్సరం అయిందంట బళ్ళు వచ్చాయంట. దాదాపుగా ముప్పై నలభై బళ్ళు ఉంటాయని అంటున్నారు, చెప్పుకుంటున్నారండి. లోడు బళ్ళు అంతే వెళ్ళి మళ్ళీ అంతే వచ్చేసాయి. సంవత్సరం పట్టింది. ఇటు నుండి ఆరు నెలలు షిప్లో, అటు నుండి మళ్ళీ ఆరు నెలలు పట్టింది, సంవత్సరం అయింది. కాయలు నల్లగా అయిపోయినాయి, పాడైపోయినాయి, ఈ పార్టీ ఏం చేయాలి అన్నట్టుగా ఎంతోమంది అనుకుంటున్నారు. మరి మీకు తెలిసే లేదు కానీ అలాగా కొన్ని కొన్ని చోట్ల పార్టీ వాళ్ళకి కాయలు అక్కడ అందుబాటులో దొరుకుతున్నాయి. అక్కడ అందుబాటులో దొరకడం వల్ల ఇక్కడ యాడ్ నుండి కొంతమంది తీసుకోపోవడానికి రావట్లేదు అనమాట. ఆ విధంగా మార్కెట్ అందుకే మనకి డల్లుగా ఉందని కొంతమంది అంటున్నారు. ఇప్పుడు మార్కెట్ డౌన్ అయితే, రేటు డౌన్ అయితే గవర్నమెంట్ వల్ల అయితే కాదు. ఎందుకంటే గవర్నమెంట్కి రేటు ఎక్కువ మంచి రేటుకి పోతే ఆయనకి జిఎస్టీ వచ్చేది కదా గవర్నమెంట్ వాళ్ళకి కూడాను. అందుకని వాళ్ళైతే తగ్గించడానికి చూడరని చాలామంది చెప్తున్నారు. మరి మీకు కొంతమంది తెలిసే ఉంటుంది. నెక్స్ట్ మార్కెట్ అది ఈరోజు అయితే థర్టీ ఫోర్లో అయితే వంద నూట పదికి అడిగారండి. నేను చూసి ఆ వీడియో పెట్టి చూడండి, వందకి నూట పదికి కాయలు బాగున్నాయి. నన్ను పన్నెండు వేలు వేసిన కాయలు ఈరోజు సెలవని నూట పదికి వంద తొంభై నూట పది ఆ రేంజ్లో అడుగుతున్నారనమాట. కర్నూలు డీడీ రెండు దగ్గర బేరం పెట్టారు. కర్నూలు డీడీ అయితే ఎవరు అడగలేదండి. వచ్చారు చూసారు, సార్ పావన్న రేటుకి అంటున్నారు. నూట ఇరవై రూపాయలు చెప్పాడు ఆయన అయితే, బాయలు కాయలు బాగానే ఉన్నాయి, నూట ఇరవై లేదన్న వంద లోపే అని అంటున్నారు ఆయన. అలాగా కర్నూలు డీడీ కూడా కొద్ది స్లోగానే మార్కెట్ నడిచింది.
నెక్స్ట్ అలాగే three four one three four one రెండు చోట్ల చూసినా అయితే మీడియం బెస్ట్లే, అంతగా బాగాలేదు. పద్నాలుగు వేలు చెప్పాడు ఆయన. పద్నాలుగు వేలు చెప్తే పన్నెండు వేలు లోపు అడుగుతున్నాడు ఆయన. నూట ఇరవై లోపే అన్న, నూట ఇరవై దాటలేవన్నారు. కాయలు కొద్దిగా బాగున్నాయి, కనీసం నూట ముప్పైకి ఏమంటే నూట ముప్పై కూడా ధరలు నూట ఇరవై రూపాయలు అడిగారు ఆయన. కాకపోతే ఇయ్యలేదులే. అలాగా మీడియాలు మీడియం బెస్ట్లు కొద్దిగా స్లోగానే జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ వచ్చారు కూడాను. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ కూడా స్లోగా మార్కెట్ జరుగుతుంది. ఎక్కువ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో ఎక్కువ జరుగుతుంది. ఎంతో డీలక్స్ కాయ అయితేనే నూట నలభై నూట యాభై దాకా మార్కెట్ ఉందండి. నెక్స్ట్ అలాగే సువర్ణ బ్యాడ్గా ఎక్కడ మార్కెట్ లేదు. ఈ త్రీ ఫోర్ వన్ పాత ఉన్నాయి రెండు చోట్ల తొమ్మిది వేలు తొమ్మిది వేలు వందలు చేసి మార్కెట్ జరిగింది త్రీ ఫోర్ వన్ అయితే. కొత్తవి అయితే అసలు అడగల, అందుకంటే మార్కెట్ స్లోగా అడిగారు కాబట్టి ఈయన పార్టీ లేదనమాట మార్కెట్ త్రీ ఫోర్ వన్ వచ్చరికి. ఈ double five three one single బ్యాడ్కి కూడా అసలు పెద్దగా డిమాండ్ చూపించలేదండి మార్కెట్ కాయల మీద అయితే. వీళ్ళు అడిగిన రేటుకి వాళ్ళు పా చెప్పిన రేటుకి తేడా లేకుండా అడుగుతున్నారు. కాకపోతే కొంతమంది అవసరమైన వాళ్ళు మాత్రం పన్నెండు వేలు పదమూడు వేలు మధ్యలో అమ్మేస్తున్నారు కొద్దిగా బాగుంటే మాత్రం. ఎక్కువగా ఈ పాత ఎనిమిది వేలు నుంచి పదివేల మధ్యలో జరుగుతుందండి. కొత్తవి అయితే మాత్రం పదివేలు పదకొండు వేలు లోపే ఉంది. మీడియం బెస్ట్లు అయితే మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పన్నెండు పన్నెండున్నర దాకా జరుగుతుందండి. బెస్ట్లు పదమూడు అండి. బెస్ట్లు అయినా డీలక్స్ అవి పదమూడు పదమూడున్నర లోపే, అంత మించి లేదు. చాలామంది కాయలు నేను చెప్పినవే కామెంట్స్ చేస్తున్నారు, మరి చూస్తున్నారో లేదు కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం ఇవి కూడా పెద్దగా డిమాండ్ చూపించలేదండి. ఎక్కువగా పదిహేను లోపే ఎక్కువ డీలక్స్ అయితే ఎక్కువగా పన్నెండు పదకొండు పదివేలు నుంచి పన్నెండు వేలు పదమూడు ఇంకా పదిహేను లోపే జరుగుతుంది మార్కెట్ టాప్ అలా ఆ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఆరుమూరు విషయానికి వచ్చేసరికి కూడాను పాతవతి ఇవి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు అడుగుతున్నారండి. కలగలపల్లి తాళ్ళు లాంటి నుంచి స్టార్టింగ్ ఎనిమిది వేలు తొమ్మిది పదివేలు మధ్యలో మార్కెట్ జరుగుతుంది ఆరుమూరు అయితే. కొత్తవైతే ఇవి కూడా పదివేలు నుంచి పదమూడు వేల ఐదు వందల లోపే ఉంది మార్కెట్. మీడియాలో అవని మీడియం బెస్ట్లో అవని ఏవైనా కానీ మనం చూసారుగా సూపర్ డీలక్స్ సోమవారం పెట్టిన పదమూడు వేలు వేశారండి. ఇంకా అంతకు మించి ఇంకా కాయలు ఇంకెవరు ఎక్కడ తేలేరు. నెక్స్ట్ అలాగే రోమియో ట్వంటీ సిక్స్ వచ్చారు కూడా మీడియాలు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేల వందల నుంచి పదిహేను పదిహేనున్నర దాకా జరుగుతుంది. బెస్ట్లు అయితే పదిహేను వేల వందల నుంచి పదహారు వేలు అండి. డీలక్స్ అయితే పదహారు పదహారున్నర, అది కూడా పదహారున్నర అయితే మార్కెట్ చూడాల పదహారు లోపు పదిహేను లోపు ఎక్కువ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ సార్క్ వన్ కూడా బాగా స్లోగా జరుగుతుంది. అవి కూడాను టాప్ పదహారు అండి. పదహారు అయినా కానీ తేజల్లాగా సన్నగా ఉంటే పదహారు వేస్తున్నారు, లేదంటే మాత్రం పన్నెండు వేలు నుంచి పదహారు వేలు మధ్యలో జరుగుతుంది సార్క్ వన్. క్లాసిక్ క్లాసిక్ కూడా తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు మధ్యలో. నేను ఆల్రెడీ ఇవాళ వీడియో పెట్టి చూడండి. క్లాసిక్ డీలక్స్ కొద్దిగా బాగున్నాయి, పద్నాలుగు వేలు మార్కెట్ డిమాండ్ ఉంది. నాందేడ్ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి కూడా పెద్దగా డిమాండ్ చూపించలేదు. వాటిలో కూడా పన్నెండు నుంచి పన్నెండున్నర లోపే జరుగుతుంది. పదమూడు కూడా ఎక్కడ మార్కెట్ చూడలే. నెక్స్ట్ అలాగే ఈ ఎల్లో మిర్చి ఎల్లో మిర్చి కూడా పెద్దగా మార్కెట్లో నిన్న చూసారుగా నూట అరవై ఐదు రూపాయలు అడిగితే నూట అరవైకే వేసారు. నూట అరవై రూపాయల మధ్యలో మార్కెట్ జరుగుతుంది ఎల్లో మిర్చి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం విత్తనాల గురించి ఒక ఆయన అడిగాడు, అన్న బంగారం విత్తనాలు వీడియో తీసి పెట్టమన్నాడు. బంగారం విత్తనాలు తీసిన తొక్కు అన్నాడు. అంతే తొలకేమో, తొలకైతే మాత్రం ఒక పదివేలు పదకొండు వేలు మధ్యలో పోతుందన్న. తొలకైతే మాత్రం పదివేలు పదకొండు వేలు మధ్యలో పోతుంది ఒక ఆయన అడిగాడు. ఆ బంగారం కాయలు అయితే పదిహేను పదహారు దాకా టాప్ రేట్ ఉందండి. ఎక్కువగా పదమూడు వేలు నుంచి మార్కెట్ జరుగుతుంది, పన్నెండు పదమూడు వేలు నుంచి. నెక్స్ట్ అలాగే టీ థర్టీ ఫోర్ కూడాను ఎక్కువగా పదివేలు మధ్య స్టార్టింగ్ అండి, పదివేలు నుంచి పదిహేను వేలు స్టార్టింగ్ అండి. నిన్న చూశారు కదా, ఇంకా బాగుంటే పదహారు పదహారున్నర కూడా జరిగింది market thirty four super deluxe అయితే మాత్రం. అది కూడా సాక్ష్యంగా నేను వీడియో పెట్టాను, ఇంత అబద్ధాలు ఏం చెప్పట్లేదు, జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే సింగండి బేడక కూడా బాగా స్లోగా ఉంది. సింగండి బేడక పన్నెండు వేలకు మించి మా పోవట్ల అంత డిమాండ్గా ఉంది. పదకొండు పదకొండున్నర పన్నెండు, ఇంకెంతో బాగుంటే పన్నెండున్నర దాకా జరుగుతుంది సింగండి బేడకి వచ్చారు. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, ఈ సూపర్ టెన్ కూడా కొద్దిగా డిమాండ్. సూపర్ డీలక్స్ అయితే ఎంతో సూపర్ డీలక్స్ అయితే పదహారు పైన జరుగుతుందండి. ఎక్కువగా పదిహేను పదిహేనున్నర లోపే పద్నాలుగు పదమూడు పదమూడు నుండి ఈ మధ్యలో మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఈ సంఘం సంఘం మిర్చి చూసారుగా, సంఘం మిర్చి అయితే ఇవాళ అయితే రెండు దగ్గరలా పెట్టారు కానీ ఎవరు అడిగేవారు రాలేదండి. అడగంది మరి ఏం రేటు చెప్తాం, వాళ్ళని అడిగితే అన్న ఎంతకంత మహా అయితే ఒక పదమూడు వేలకి అమ్మితే వాళ్ళు తీసుకుంటారమ్మా, కాకపోతే రైతు ఒప్పుకోరు కదా, పదమూడు వేలు పోదు అన్నారనమాట. డిమాండ్ అలాగా మా సంఘం మిర్చి మీద కూడా చూపించలేదు. నెక్స్ట్ అదేవిధంగా తేజ తేజ అయితే మాత్రం ఎక్కువగా పదమూడు పద్నాలుగు వేలు మార్కెట్ నడుస్తుంది. పిక్కలు కానీ మీడియాలు ఇలాంటివి ఏవన్నీ కానీ పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు దాకా జరుగుతుందండి. మీడియం బెస్ట్లు అయితే మాత్రం పద్నాలుగు నుంచి పదిహేను, పది ఇంకా బాగుంటే పదిహేనున్నర. బెస్ట్లు వచ్చేసరికి అయితే పదిహేనున్నర టు పదహారు పదహారున్నర, ఇంకా బాగుంటే పదిహేడు వేస్తున్నారండి. పదిహేడు వరకు జరుగుతుంది బెస్ట్లు. డీలక్స్ వచ్చేసరికి పదిహేడున్నర పద్దెనిమిది, అంత మించి మార్కెట్లో చూడలేదు. ఎంతో డీలక్స్ అవ్వాలేమో కానీ పద్దెనిమిదిన్నర జరిగింది, కానీ పద్దెనిమిదిన్నర కూడా జరిగినట్టు చూడలేదు. అలాగే నేను ప్రతి ఒక్కటి మీకు డబుల్ అప్డేట్ వీడేంద్రా నిన్న మొన్న చెప్పాడు మళ్ళీ యాడ్ సెలవని చెప్పాడని ఎవరు అనుకోవద్దు. కొంతమంది రెండు రోజులు ఫ్రీ అవని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూస్తారని వారి కోసం ఈరోజు కూడా వీడియో అప్లోడ్ చేశాను. మీకు వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి friends. Okay, thank you for support my channel friends. Okay.